మీ భక్తికి ఒక పరీక్ష ఈరోజు ఒక క్వశ్చన్ తోటి మీ భక్తికి ఒక పరీక్షని పెట్టాలని ఆశపడుతూ ఉన్నా. జ్ఞానులు యేసయ్యను ఎక్కడ కలుసుకున్నారు? జ్ఞానులు యేసు ప్రభుల వారిని ఎక్కడ కలుసుకున్నారు చెప్పాలి. పోనీ జ్ఞానులు ఎంతమంది?
ముగ్గురు.
మంచిది. యేసయ్యను ఎక్కడ కలుసుకున్నారు ఆ జ్ఞానులు? యేసయ్యను ఎక్కడ కలుసుకున్నారు? పశువుల పాకను మనం చూస్తూ ఉంటాం చాలామంది. పశువుల పాకలు ఏమేమి పెడతారు? మామూలుగా సందర్భంగా అందరూ పశువుల పాకలు తయారు చేసి పెడతారు కదా, వాటిలో ఎవరెవరిని పెడతారు?
యేసుక్రీస్తుని, మందతల్లిని, యోసేపును, జ్ఞానులు, గొల్లలు.